అడవి తక్కెలపాడు దగ్గర ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్కి వచ్చాము. ఈ ఫామ్ హౌస్లో చాలా బాగున్నాయి. ఇందుట్లో మనకి అనేకమైనటువంటి నాటుకోళ్ళు ఇక్కడ కనిపిస్తున్నాయి. నాటుకోళ్ళు, అదేవిధంగా బాతులు, అదేవిధంగా ఇక్కడ గుర్రాలు, మరి బర్రెలు, ఈ విధంగా చూస్తే చాలా బాగుంది. మరి ఇటువైపు చూస్తే చెట్లు, ఆ యొక్క మామిడి చెట్లు, మామిడి చెట్లు కూడా కేవలం సంవత్సరం రెండు సంవత్సరాలు అయి ఉంటుంది.
అటు చూపించు చెట్లు,
కాయలు విపరీతంగా కాయటం జరిగింది. కాయలు చూస్తుంటే అబ్బా హౌరా అనిపించేటట్టుగా కాయలు ఉన్నాయి. అదేవిధంగా మరి కొబ్బరి చెట్లు కానీ, వివిధ రకాలైన చెట్లు, దానిమ్మ చెట్లు, ఈ విధంగా చూస్తుంటే కాయలు చూస్తుంటే మనకి బాగా ఆశ్చర్యంగా, ఇంత తక్కువ వయసు మీద ఉన్నటువంటి చెట్టులో అంత పెద్ద కాయలు రావటం కూడా చాలా ఆశ్చర్యానికి లోనవుతున్నాయి. ఇదంతా కూడా హైబ్రిడ్ సరుకు అనుకుంటాం. ఇటే కాదండి, అటువైపు కూడా ఉంది. ఇక్కడ ఈ యొక్క ఫామ్ హౌస్ ఉండటం ఇక్కడ షూటింగ్లకి చాలా అనుకూలంగా ఉంది. ఈ యొక్క యాజమాన్యం వారు ఈ షూటింగ్లకి అవకాశం ఇచ్చేసి ఈ యొక్క ఫామ్ హౌస్లో ఇవ్వటం చాలా ఆనందదాయకం. ఇలాంటి ఫామ్ హౌస్లు ఇంకెన్నో మరెన్నో కట్టాలని, అదేవిధంగా అరటి తోట, అటువైపున ఫామ్ హౌస్, తర్వాత గెస్ట్ హౌస్, ఆ విధంగా చిల్డ్రన్స్ పార్క్, ఇలా చాలా ఉన్నాయండి.
అరటి తోటలు, నిమ్మ తోట.
చాలా చాలా బాగున్నాయి బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా చూసి ఆనందిస్తారని ఆశిస్తున్నాం. Thank you.